Annavaram Veera Venkata Satyanarayana స్వామివారి దివ్య సన్నిధిలో ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు జరిగిన కార్తీక మాస ఉత్సవాలకు ప్రత్యేకమైన విశేషభరితమైన ఆధ్యాత్మిక గుర్తింపు, ఆదరణ ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే చాలా మందికి తెలియనిది ఇక్కడ శివకేశవులు అంటే సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్లతో పాటు స్వామివారి పక్కన మహాదేవుడు సైతం దర్శనమిస్తారు. ఇక ప్రధానంగా ఈ కార్తీక మాస మహోత్సవాలు ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు నిర్వహిస్తారు. వీటిలో ప్రధానంగా శ్రీ సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్ల Tepotsava అత్యంత కమనీయంగా జరుగుతూ ఉంటుంది. నిజ అదేవిధంగా స్వామివారి గిరి ప్రదక్షిణ, సింహాచలంలో గిరి ప్రదక్షిణ ఏ విధంగా జరుగుతుందో స్వామివారి గిరి ప్రదక్షిణ సైతం అదే విధంగా జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాలతో పాటు స్వామివారి Mala Dharana అంటే అన్నవరం రత్నగిరి కొండలతో పాటు ఏజెన్సీ ప్రాంత భక్తులు స్వామివారి Mala Dharana చేసి స్వామివారి సేవలో కొనియాడతారు. శ్రీ సత్యనారాయణ స్వామివారి ప్రధాన అర్చకులు ఈ భక్తులకు స్వయంగా Mala Dharana చేస్తూ ఉంటారు. ఇక తెపోత్సవానికి సంబంధించి నవంబర్ రెండవ తేదీ ఆదివారం కార్తీక శుద్ధ ద్వాదశి రాత్రి ఏడు గంటలకు పంపా శిరోవరంలో శ్రీ సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్లు తెపోత్సవంపై హంసవాహనంపై జలవిహారం చేస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఈ చక్కని కార్యక్రమంలో ప్రతి ఏడాది లక్షలాదిగా భక్తులు పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి సైతం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నట్లు దేవస్థానం అధికారులు తెలియజేశారు. ఇక నవంబర్ ఐదవ తేదీ బుధవారం కార్తీక శుద్ధ పౌర్ణమి ఎనిమిది ముప్పై నిమిషాలకు తొలిపావంచాల వద్ద నుండి స్వామి అమ్మవార్లకు పల్లకీలోను ప్రత్యేక ఊరేగింపు అంటే లక్షలాదిగా భక్తులు రత్నగిరి కొండల చుట్టూ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటూ ఉంటారు. ఇక పరమ పౌర్ణమైన శ్రీ సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవారి వ్రతాలు నోచుకునేందుకు ఈ యొక్క కార్తీక మాసంలో పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు. అదేవిధంగా పెళ్లైన నూతన వధూవరులు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా స్వామివారి సంతానం ప్రదా ప్రసాదిస్తారని, వారికి ఎటువంటి లోటు లేకుండా చూస్తారని ఆ రత్నగిరి క్షేత్ర పరిపాలకులు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా ఈ ఏడాది రత్నగిరిలో జరిగే ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మ, మాడుగుల నుంచి వచ్చాము. ముప్పై మంది కలిపి ఇక్కడ సేవకు వచ్చాము.
జై సత్యదేవ, జై జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. Satya Diksha ప్రసారకర్తని. మాది పెదనాపల్లి గ్రామం. నవదంపతులు, కొత్త దంపతులు ఎవరు వచ్చినా ఇక్కడ పెళ్లి చేసుకుంటే వాళ్ళ జీవితం అంత ఆనందంగా ఉంటుందండి. అలాగే భక్తులు కూడా అధికంగా వచ్చి ఇక్కడ కళ్యాణం జరిపించుకుంటారు. బయట కూడా కళ్యాణం జరిగిన భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి రథాలు జరిపించుకుంటారండి. రథం జరిపించుకుంటే ఎవరికైనా సెంటిమెంట్. ఎక్కడికి రాలేని వాళ్ళు కూడా ఇంటికాడ నవదంపతులు ఎవరున్నా స్వామివారి సత్యనారాయణ స్వామి రథం అంటే అంత ప్రతిష్ట అండి.